My TV news కి స్వాగతం. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మధుసూదన్ వర్మ ఎమ్మెల్యేకు స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే యువతకు జాబ్ ఆఫర్ లెటర్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను రూపుమాపే విధంగా అడుగులు వేస్తున్నారని పేర్కొన్నారు. యువత జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ 786 రఫీ, నాయకులు అవధానం సుధీర్, ధనుంజయ, ఉపాధ్యాయులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మేడం మౌనిక వచ్చిన ఆస్పిరెంట్స్ అందరికీ గౌరవ ఎమ్మెల్యే అన్నదానం ఏర్పాటు చేశారు.
అలాగే ఉద్యోగ అవకాశాలు, ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి సిబ్బందికి, అలాగే విచ్చేసిన హెచ్ఆర్లందరికీ, అలాగే ఉద్యోగాలు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ప్రచారం అప్పుడు కూడా ఎంతోమంది యువతని ప్రచారంలో చూశాను. ఎంతోమంది యువత ఉద్యోగాలు లేకుండా అవస్థలు పడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగాల అవకాశాలు ఇవ్వక లేక అందరూ కూడా ఇబ్బంది పడి ఎంతో కసితో మనకు ప్రచారం కూడా చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఇప్పించమని కూడా చాలామంది అడిగారు. ఆ రోజే నేను నిర్ణయించుకున్నాను, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ కూడా అన్ఎంప్లాయ్మెంట్ అనేది జీరో అన్ఎంప్లాయ్మెంట్ తీసుకొద్దాము అని కూడా ఆ రోజే అనుకున్నాను. ఆ విధంగానే నేను ఆ రోజు నుంచి కూడా పనిచేస్తూ కంపెనీలు అందరితో కూడా నేను మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒకటే చెప్పాను, మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా మీరు సహకరించాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని కూడా లోకల్ పీపుల్కి హై స్టాండర్డ్స్లో ఉద్యోగాలు ఇప్పించమని కూడా నేను అందరినీ, కంపెనీ వాళ్ళందరినీ కూడా అడగడం జరిగింది. దాని మేరకే నేను ఇవాళ ఆ రోజు నా పుట్టినరోజు రోజు కూడా నేను మెగా జాబ్ మేళాని కండక్ట్ చేసి ఆల్మోస్ట్ 500 మంది వరకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా మెగా జాబ్ మేళా కండక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక డిఎస్సి మీద డిఎస్సి తీసుకొచ్చారు. అలాగే ప్రతి చోట ఆయన ఈ స్వర్ణాంధ్ర 2047 విజన్ 2047 తీసుకొచ్చినప్పుడు అందులో ఆయన 10 ప్రిన్సిపల్స్ తీసుకున్నారు. అందులో ఒక principle employment, skill development and employment. ప్రతి నియోజకవర్గంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఎంప్లాయ్మెంట్ అందించాలని ఆయన మన నారా లోకేష్ బాబు గారు చెప్పినట్టు 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని ఆ రోజు చెప్పారు. ఆ మాట మీద కట్టుబడి ఉంటూ నారా లోకేష్ బాబు గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నో కంట్రీస్ తిరిగి మనకి ఎన్నో ఇండస్ట్రీస్ మన నియోజకవర్గం కానీ అలాగే రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఎన్నో కంపెనీలు వస్తున్నాయంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. అలాగే ఆయన ఎన్నో కంపెనీలు తీసుకొస్తున్నారు. కేవలం అందరికీ ఎంప్లాయ్మెంట్, అలాగే మనకు రాష్ట్ర డెవలప్మెంట్కి కూడా ఉపయోగపడుతుందని చాలా కంపెనీస్ని మనకి తీసుకొచ్చారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా చాలా కంపెనీస్ వచ్చాయి. అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది, అందరికీ మన లోకల్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా wish you all the best. వచ్చిన ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటే ఇక్కడ హెచ్ఆర్లు అందరూ కూడా మనకు సహాయం చేస్తారు. మీకు ఉద్యోగ అవకాశాలు రాని వాళ్ళు కూడా నిరుత్సాహపడద్దు. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఉద్యోగ అవకాశాలు ఇస్తారు. కాబట్టి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా, అంటే ఉద్యోగ అవకాశాలు రాని వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. అందరికీ ఆల్ the best. అందరికీ ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.